బాగుందా? Hi, good evening, welcome back to my channel Suma Cooks. So ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? ఈరోజు రెసిపీ నా ఫేవరెట్ వంకాయ పచ్చడి. సో నా స్టైల్లో వంకాయ పచ్చడి చూపిస్తాను మీకు. వంకాయ రోట్ పచ్చడి అంటే నాకైతే చాలా ప్రాణం. మా అమ్మ చేసేది చిన్నప్పుడు, ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి ఇప్పుడు నేను చేస్తాను. సో మీకు నా ఛానల్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. So stay tune.
వంకాయ పచ్చడికి మనము వంకాయలు తీసుకున్నాము, టమోటా, ఒక చిన్నగా ఆనియన్, తెల్లవాయలు. మీరు ఈ వంకాయలు రిప్లేస్మెంట్గా మీరు గ్రీన్ వంకాయలు కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఈ పర్పల్ కలర్ది యూజ్ చేస్తున్నాను. దీంతో టేస్ట్ కూడా బాగా వస్తుంది. సో మనం ఇది కట్ చేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో ఒక కప్లో నీళ్లు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఎందుకంటే వంకాయలు మనం కట్ చేసినాక కలర్ చేంజ్ అవుతుంది, ఉప్పు వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వదు. సో అందుకు ఇప్పుడు ఉప్పు వేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఈ వంకాయలు జంపు జంపు తరుక్కోవాలి. సో వంకాయలు ఇట్లా జంపుగా తరుక్కున్నా, బిర్యానీ మగ్గుతాయి అనేసి ఇట్లా జంపుగా తరుక్కున్నా. కొంతమంది గుండుగా కూడా తరుక్కుంటారు, మీకు ఇష్టం వచ్చినట్టు మీరు తరుక్కోవచ్చు, కానీ నేను ఇలా ప్రిఫర్ చేశాను. సో నూనె వేడైంది కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ మనది మిరపకాయలు. వంకాయ చట్నీకి ఇలా పచ్చడికి మిరపకాయలు వేయాలంటే మనం ఫస్ట్ నూనెలో వేయించుకుందాము. సో నెక్స్ట్ వంకాయలు వేసుకుందాము. ఇది వంకాయలు మెత్తగా అయ్యే వరకు మనము ఫ్రై చేసుకుందాం. వంకాయలు మగ్గేకి మనం ఉప్పు వేసుకున్నాము. ఫుల్ స్మూత్ అయ్యే వరకు మగ్గించుకుందాము వంకాయల్ని. సో కలర్ చేంజ్ అవుతుంది కదా, ఫుల్ ఇంకా మెత్తగా అయ్యే వరకు మనం ఇది బాగా మగ్గించుకుందాము.
ఇది ఆల్మోస్ట్ మగ్గిపోయింది వంకాయ. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లో టమోటా వేసుకుందాము. టమోటా కూడా స్మూత్ అయ్యే వరకు మనము మగ్గించుకుందాము. సో టమోటా కూడా మగ్గిపోయింది కాబట్టి మనం ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేద్దాము. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మనము దీంట్లోకి తెల్లవాయలు వేసుకుందాము. తెల్లవాయలు వేస్తున్నా. ఆనియన్ ఇలా చాప్ చేసుకున్నాను నేను, ఇది లాస్ట్లో చూపిస్తాను మీకు. సో ఇది ఫుల్గా కూల్ అయ్యే వరకు మనం వెయిట్ చేద్దాము. కూలింగ్ అయినాక ఇది మిక్సీకి వేసుకోవచ్చు. సో ఇది ఫుల్ చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందాము. ఇదంతా మిక్సీకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాము. పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో స్పూన్ ఉప్పు వేసుకుందాము. హాఫ్ స్పూన్ వేసినాను. కచ్చా పచ్చాగే పెట్టినాను నేను, బాగుంటుంది. మనం ఇది తీసుకున్నాం కదా చట్నీ మిక్సీ జార్లో నుంచి. సో ఇప్పుడు మనము కొంచెము ఆనియన్ వేసుకుందాము. చాలా బాగుంటుంది ఆనియన్ వేసుకుంటే. సో ఇప్పుడు లాస్ట్కి తిరువాత వేసుకుంటే మన చట్నీ రెడీ అయిపోయినట్టే అండి. వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. అంతే అండి. ఇంకా అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో నిహాంత్కి ఆకలి అవుతుందంట, మనము ఇది అన్నం కలిపి పెడతాను నిహాంత్కి.
బాగుందా?